మహిళలను లోబర్చుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ ఇవ్వకుండా మోసం చేసి అడిగితే బెదిరించి అలా పదుల సంఖ్యలో మహిళలతో వ్యవహారాలు నడిపించి వాళ్ళను బెదిరించారు అని తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న ఆడియోలు వీడియోలతో సహా దొరికినటువంటి జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ వాళ్ళ ఇంటిని మహిళలు ముట్టడించారు. తీవ్ర ఉద్రిక్తత. ఆయన ఇంటిని ముట్టడించిన మహిళలు, అటువైపు ఏమో పోలీసులు, ఇద్దరికి తోపులాటలు. ఇక్కడ నుంచి మీరు వెళ్ళకపోతే తిరిగి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అన్న పోలీసుల వార్నింగ్లతో మహిళలు మరింతగా కోపాద్రిక్తులయ్యారు. ఆ కిరణ్ రాయల్ వాళ్ళ అధ్యక్షుడు దీని మీద స్పందించాలి అని, జనసేన అధ్యక్షుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఆయన స్పందించాలి అని, ఆయన డౌన్ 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 అని చెప్పి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు, ఈయన మీద చర్యలు తీసుకోవాలని, ఆ మహిళలకు న్యాయం చేయాలి అని చెప్పి మహిళలు, మహిళా సంఘాలు, హైదరాబాద్ చాలా మంది అయితే ముట్టడించారు. పోలీసులు కనుక పెద్ద ఎత్తున మోహరించారు. ఈ క్రమంలో ఆ కిరణ్ రాయల్ ఎవరు అయితే లాయర్లను పెట్టుకొని లీగల్ టీం అని చెప్పి వాళ్ళ అడిషనల్ ఎస్పీ కార్యాలయానికి వెళ్ళారు. దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని, మహిళలను ముందు పెట్టి వైసీపీ రాజకీయాలకు తెరలేపుతుందని అర్థం కాలే. వైసీపీ చెప్పిందా ఈయన ఏమంటారు ఆ వీడియోలు తీసుకోమని, అదంతో ఏమంటారు చైన్ వీడియోలు, ఉంగరపు వీడియోలు, ఇంకా బయట ఎన్ని వీడియోలు ఉన్నాయి, ఇంకా బయటకు అన్నీ పబ్లిష్ కాలేదు. వీడియోలు చాలానే ఉన్నాయి, అవి అంతా హెచ్డి క్వాలిటీతో ఉన్నాయి. ఎంత తీశారో తెలియదు, దేంతో తీశారో తెలియదు, కానీ హెచ్డి క్వాలిటీతో ఉన్నాయి. సీరియస్లీ చాలా క్వాలిటీతో ఉన్నాయి అవి. మరి ఇవన్నీ ఏమైనా వైసీపీ చేయమని చెప్పిందా? ఇదేమి వైసీపీ చేయమని చెప్పినదు, వీళ్ళ పార్టీ అధినాయకత్వం చేయమని చెప్పింది, వీళ్ళ పార్టీ అధ్యక్షుడు చేయమని అని చెప్పిండరు. అంటే స్పందించమని, ఆయన స్పందించాలి అని. వాళ్ళ పార్టీ ఒక ఇన్ఛార్జ్ మీద ఇంత తీవ్రమైన అలిగేషన్స్ వస్తే అండ్ ఒక మహిళ ఆత్మహత్య ప్రయత్నం చేసి వీడియో రికార్డ్ చేస్తే మరి ఇదంతా కనుక చాలా తీవ్రమైనటువంటి, ఆమె విక్టిమ్. ఇద్దరు పర్సనల్ ఏమైనా చేసుకొని, ఇప్పుడు ఒక బెడ్ మీద ఉన్న ఇద్దరు, ఈమె ఇంకో ఈయన ఇంకో ఆమె ఉన్న వీడియో వచ్చింది, అది కూడా దాని గురించి ఏమి ఎవరు ఏమంటలేదు. ఎవరన్నా ట్రోల్ చేసుకునే వాళ్ళు చేసుకున్నా అక్కడ ఆమె విక్టిమ్ ఈయన విక్టిమ్ అని చెప్పి అంటలేరు. ఆమె కనుక వచ్చి ఏమైనా కంప్లైంట్ చేస్తే అప్పుడు విక్టిమ్ అవుతుంది. కానీ ఇక్కడ ఈమె విక్టిమ్, 1,20,00,000 పోయిందంటే డబ్బులు బంగారు పెట్టుకొని ఇచ్చిందంటే ఇదంతా కనుక క్రిమినల్ యాక్టివిటీ కదా. సో దాని మీద స్పందించాలి ఒక ఉప ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా అన్నది అక్కడ ఆ ఏ కిరణ్ రాయల్ ఇంటిని చుట్టుముట్టినటువంటి మహిళల డిమాండ్. అది వాళ్ళ డిమాండ్ సహేతుకమైనది, అర్థవంతమైనది కూడా. సో మొత్తం మీద అయితే ఏ ఒక రెండు రోజులు హల్చల్ చేసి ఆగిపోతుంది అనుకుంటున్నారేమో జనసేన పార్టీ వాళ్ళు. అయితే వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఏడో రెస్ట్ తీసుకుంటున్నారట, ఏడున్నారో తెలియదు కానీ మరి వాళ్ళ పార్టీ కూడా మరి సైలెంట్గానే ఉన్నట్లుంది. మరి ఏమీ పెద్ద ఈయన మీద ఎలాంటి నిర్ణయం, ఎలాంటి చర్యలు తీసుకున్నట్లయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు. ఏమైనా తీసుకుంటారేమో చూడాలి మరి.